జిల్లాలో 6,500 మంది మహిళలను లక్షాధికారులుగా చేస్తామని, ఆగస్టు 15 నాటికి ఈ కార్యక్రమం ప్రారంభమయ్యే అవకాశం ఉందని వెలుగు ప్రాజెక్టు డైరెక్టర్ కె సచీదేవి వెల్లడించారు. Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నంలో డివిజన్ స్థాయి రివ్యూ మీటింగ్ నిర్వహించారు.
వెలుగు పీడి కె సచీదేవి.
కార్యక్రమానికి సంబంధించి APD Daisy, AC K Satyanarayana, DPM finance Srinivasu, DPM LH Varaprasad, DPM HR Ramana, Streenidhi AGM Venkanaidu, LB APM Chandrakala, APM Unnathi Kalyani, APM LH Jagannatham, 4 మండలాల నుండి పార్వతీబాయి, మంగా, మర్రి లక్ష్మి, చిన్నబాబు, 5 మండలాల సీసీలు ఎల్సి శ్రీను, ఎస్ఎం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే అసలు ఒరిజినల్గా వీళ్ళు గ్రామాల్లో బ్యాంక్ లింకేజ్ లోన్లు ఏ విధంగా ఇస్తున్నారనే విషయంపై ప్రాజెక్టు డైరెక్టరు వీరి చేతనే ఒక దృశ్య రూప నాటకాన్ని అక్కడ వేయించి చూపించారు. ఈ దృశ్య రూపకాన్ని ఆమె స్వయంగా పరిశీలించారు. గ్రూపు ఏ విధంగా డిస్కస్ చేస్తారు, ఒక లోను పొందాలంటే గ్రామంలో ఉన్న విఓఏ ఏం చేయాలి, అక్కడికి సీసీ ఏ విధంగా వెళ్ళాలనే విషయాన్ని ఇక్కడ సీసీగా రామలక్ష్మి వ్యవహరించారు. అదేవిధంగా ఇక్కడ ఏపీఎంగా నాతవరం ఏపీఎం మర్రి లక్ష్మి వ్యవహరించారు. వీరందరూ డాక్యుమెంట్స్ అన్నీ పూర్తయ్యాక సీసీ వెళ్ళి విషయాన్ని ఏపీఎంకు తెలియజేస్తారు. ఏపీఎం వివరాలన్నీ తెలుసుకొని డాక్యుమెంటేషను ఏ విధంగా కావాలి, వారి పేర్లు ఆన్లైన్లో ఉన్నాయా లేదా అనే విషయాన్ని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోమని ఆమెను పంపిస్తారు. సభ్యులు వాళ్ళు డిసైడ్ అయిన తర్వాత అన్నీ సక్రమంగా ఉన్నాయంటేనే వారిని కార్యాలయానికి తీసుకొని రావాలని ఏపీఎం మర్రి లక్ష్మి వారికి సూచిస్తారు.
ఈ తంతంతా గడిచిన తర్వాత కార్యాలయానికి వచ్చాక ఏపీఎం సూచన మేరకు పేర్లన్నీ
పేర్లన్నీ ఆన్లైన్లో ఉన్నాయో లేదో చూసుకొని గ్రూప్ సభ్యులను వెంటబెట్టుకొని బ్యాంకర్ దగ్గరికి వెళ్తారు. ఈ విషయాన్నంతా ఆమె స్వయంగా పరిశీలించి ఆమె వారందరినీ ప్రశంసించారు. ఇప్పుడు ఆమె విలేకరులతో మాట్లాడుతున్న మాటలు వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అనకాపల్లి జిల్లాలో 40,462 గ్రూపులు ఉన్నాయి. 4,43,000 మంది సభ్యులు ఉన్నారు. వీటిలో 6,500 మందిని లక్షాధికారులుగా చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామని ఆమె విలేకరులకు తెలియజేశారు. ఇందులో కొంతమందికి 5 లక్షల కంటే ఎక్కువ రుణాలు ఇచ్చే అవకాశం కూడా ఉంది. అయితే సీడ్ క్యాపిటల్ స్త్రీనిధి నుండి చిన్న చిన్న వ్యాపారస్తులకు 40,000 రూపాయలు ఇస్తామని, 22.5 వారాల్లో స్త్రీనిధి ద్వారా రుణాలు తీసుకున్న వారు తిరిగి చెల్లించాలనే నిబంధన ఉందని తెలియజేశారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఉన్నతి ద్వారా వడ్డీ లేని రుణాలు సుమారు 8.64 కోట్ల రూపాయలు ఈ ఏడాది ఇచ్చేందుకు లక్ష్యంగా పెట్టుకున్నామని ఆమె తెలియజేశారు. సుమారుగా ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల వరకు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లు ఆమె తెలియజేశారు. మరిన్ని వివరాలకు కార్యాలయంలో సిబ్బందిని సంప్రదించవచ్చని ఆమె అన్నారు. ఇప్పుడు ఆమె మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV Vizag, me MA Raju.
సో ఇప్పటి వరకు ఈ లాస్ట్ 3 మంత్స్లోనే మనం 15 కోట్లు ఆల్రెడీ స్త్రీనిధి కింద ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు మనం 143.92 crores already మనం ఎస్హెచ్జీలకి లింకేజ్ రూపంలో ఇవ్వడం జరిగింది. మహిళలని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలి అనే ఇంటెన్షన్తో టార్గెట్ చాలా హెవీగా ఇచ్చారు. 6,500 మహిళల్ని మనం లక్షాధికారులను చేయాలి, 1 lakh అంటే 5 లక్షల అబవ్ యూనిట్స్ పెట్టించాలి. ఇందులోనే కొంతమంది మహిళలతోని. సో ఇందులోనే పిఎంఎఫ్ఎంఈ, పిఎంఈజీపీ కూడా బ్యాంక్స్కి డాక్యుమెంట్స్ తయారు చేసి సబ్మిట్ చేసే స్టేజ్లోనే ఇంకా ఉన్నాం. ఆగస్ట్ 15th కల్లా అట్లీస్ట్ ఒక 10 to 20% అన్న గ్రౌండ్ చేయాలి అనే ఇంటెన్షన్తో ఇప్పుడు ఈ రివ్యూస్ టేకప్ చేస్తున్నాం. 40,000 వరకు మనం ఈ స్త్రీనిధి అమౌంట్లో నుంచి మనం సీడ్ క్యాపిటల్ ఇవ్వచ్చు. దీనికి టార్గెట్ ఈ సంవత్సరం 320
అంటే ఈ లక్ష 5 లక్షలు కాకుండా 40,000 extra ఇస్తాం seed capital.
కాకుండా through seed capital Fund అది ఒకటి మనం interest free loans to SC STs. Unnati last year మనం 7 కోట్ల దాకా మనం అచీవ్మెంట్ చేసాము. ఈ ఇయర్ 8.64 కోట్లు టార్గెట్ పెట్టుకున్నాం.
ఇప్పుడు 7 కోట్లు లాస్ట్ ఇయర్ ఇచ్చారు కదా మేడం ఉన్నది.
అవునండి.
సో ఇప్పుడు మరలా 8.64 అంటున్నారు. అంటే ఇంకా రిమైనింగ్ మెంబర్స్ ఆ వీళ్ళు లేదా?
అది కూడా డిపెండ్స్ ఆన్ వాళ్ళు తిరిగి రీపే చేస్తారు అనుకోండి, అండ్ వాళ్ళ యూనిట్కి ఇంకా అడిషనల్ అమౌంట్ కావాలి అన్న మనం repeated members అవుతారు.
According to members of the group. Okay.
Yes, ఇది ఒక పాయింట్. స్త్రీనిధి మనం అమౌంట్ ఏదైతే తీసుకున్నారో దీన్ని మనం 22.5 వాయిదాల్లో టోటల్గా తిరిగి కట్టేయాలి. ఆ మిస్అప్రాప్రియేషన్ దృష్ట్యా ప్రతి నెల ఏ బ్యాంక్స్ ఏ గ్రూపులు అయితే లోన్కి ఎలిజిబిలిటీ వస్తాయో ఆ ఎలిజిబిలిటీ ఉన్న లోన్స్ లిస్ట్ అంతా కూడా బ్యాంకర్స్కి ఇమ్మని చెప్తున్నా. వాళ్ళకి మాత్రమే లోన్ ఇమ్మని ఇన్స్ట్రక్షన్స్ పాస్ ఆన్ చేసాం. పెన్షన్స్ లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ 2,64,000 పెన్షన్లు పంచడం జరిగింది. డ్వాక్రా గ్రూపులు 40,000 అండి, 40,462 గ్రూపులు, 1,43,000 అండి. కానీ ఆ కొత్త గ్రూప్ చేయంగానే దాన్ని మన త్రూ ఏపీఎం మా డిఆర్డిఏ ఐబీ సెక్షన్ ఉంటుంది, మా అడిషనల్ పిడి గారు వాళ్ళ దగ్గరికి రావాలి. వాళ్ళు అప్రూవ్ చేసాక మాత్రమే ఆ డేటా అనేది మనకి ఐబీ వెబ్సైట్లో కనబడుతుంది.